హాయ్ అండి అందరికీ. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్గా ఈరోజు సండే, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను నేను ఇది బ్లౌజ్ కటింగ్ చూపించాలని, బట్ నాకు ఈరోజు సండే హాలిడే దొరికింది. సో ఇదేంటంటే ఇక్కడ కాజల్ పట్టి ఉంది కదా, అది వదిలేసి అక్కడి నుంచి మనం నడుము కొలత తీసుకోవాలి. కింద నడుము ఉంటుంది కదా బ్లౌజ్కి, ఆది బ్లౌజ్కి, లేదు బాడీ మీద అయితే డైరెక్ట్గా మనం చుట్టూ రౌండ్ మొత్తం నడుము కొలత తీసేసుకోవచ్చు. సో ఇక్కడ ఉక్సులు పట్టి అయితే కొలాలి కానీ కాజా పట్టి అయితే కొలవకూడదు. సో మెజర్ చేయకూడదు అనమాట, అది లోపలికి వెళ్ళిపోతుంది కదా. సో ఇది మొత్తం నడుము తీసుకుంటే చూసారు కదా 30 ఉందన్నమాట, అంటే 30 ఇంచులు ఉంది. సో దీన్ని బట్టి మొత్తం బ్లౌజ్ అంతా కూడా మనం కట్ చేసేవచ్చు చాలా ఈజీగా. సో బ్లౌజ్ కట్ చేసుకునే ముందు కింద చూసారు కదా, ఏమైనా అప్ అండ్ డౌన్స్ ఉంటే ముందు ఒక లైన్ డ్రా చేసుకోవాలి, తర్వాత అది ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేస్తాం స్ట్రైట్గా ఉండడం కోసం. సో ఇది మొత్తం ఎంత ఉంది నడుము బ్లౌజు, సో బ్లౌజ్ యొక్క నడుము సైజ్ ఎంత ఉంది, సో 30 ఉంది. 30 బై 4, 4 చేయాలి, ఎందుకంటే ముందు 2 పార్ట్స్ వస్తాయి, వెనకాల మొత్తం అంతా కలిపి 2 పార్ట్స్ అనమాట, మొత్తం 4 పార్ట్స్. సో అందుకని మొత్తం నడుము సైజుని బై 4 చేయాలి. చేస్తే మనకి ఇది 7.5 వచ్చిందనమాట. సో 7.5 ఇంచులు అయితే వచ్చింది. సో ఫస్ట్ మనం నడుము కింద పార్ట్ ఉంది కదా, అక్కడ మనం ముందు మెజర్ చేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. సో ఆ 7.5 ఇంచుల్ని ఫస్ట్ అక్కడ అలాగా మన వైపు క్లోజింగ్ అనమాట, క్లాత్ మన వైపు క్లోజ్ చేసి ఉన్నది, ఓపెన్ చేసి ఉన్నది రెండో వైపు. సో అక్కడికి నేను 7.5 చూసారు కదా, ఫస్ట్ మార్కింగ్ 7.5 పెట్టాను అనమాట. తర్వాత ఒక మార్కింగ్ వెనకాల డాట్ వేస్తాం కదండి, ఆ డాట్ కోసం అక్కడ 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టాను. ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టిన తర్వాత ఇంకొక 2 ఇంచెస్ ఖర్చు కోసం పెట్టుకోవాలన్నమాట. 1.5 కూడా సరిపోద్ది, బట్ కొత్తగా కుట్టుకునే వాళ్ళైతే, కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే 2 పెట్టుకుంటే మనకి ఏమైనా ఎక్స్ట్రా ఉంటే తర్వాత కట్ చేసేసుకోవచ్చు. సో అది 2 అనమాట. సో నడుము లూజ్ అయితే మనం ఇది మెజర్ చేస్తాం కదండి. ఇప్పుడు చెస్ట్ లూజు మెజర్ చేద్దాం. చెస్ట్ లూజ్ చేయాలంటే ఆల్రెడీ మన నడుము లూజ్ ఎంత వచ్చింది, 7.5 వచ్చింది. 7.5కి 1 ఇంచ్ కలిపితే మనకి చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. ఇంక ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. ఇక్కడ ఏదైతే 7.5 వచ్చిందో నడుము లూజు, ఈ 7.5కి 1 ఇంచ్ కలపాలన్నమాట. చూసారు కదా, 7.5 వచ్చింది కదా, ప్లస్ 1 ఇంచ్. సో కలిపితే 8.5 వస్తుంది. ఆ 8.5 ఇంచుల్ని మనం చెస్ట్ లూజ్ కింద పెట్టుకుంటాం, అంటే మన కరెక్ట్ సైజ్ అనమాట, అది ఖర్చు కాకుండా. సో 8.5 పెట్టిన తర్వాత ఇంకా ఎక్స్ట్రాగా మనకి 2 ఇంచులు ఖర్చు ఉండాలి కదా, ఆ ఖర్చు కూడా నేను డ్రా చేస్తాను. సో పైనుంచి కిందకి పొడవు 14, 14.5, 15 మన ఇష్టం, అది మన బ్లౌజ్ బట్టి ఎంత అయినా పెట్టుకోవచ్చు. సో ఇదైతే నేను 14.5 పెట్టాను పొడవు పైనుంచి కిందకి. ఇది 30 కాబట్టి చిన్న సైజు బ్లౌజ్ కింద వస్తుంది అనమాట. సో 30 లేదా 30 లోపు వరకు చిన్న సైజు బ్లౌజే వస్తుంది. 30 కన్నా ఎక్కువైతే పెద్ద సైజు బ్లౌజ్ కింద వస్తుంది అనమాట. సో ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మనం మెడ 2 ఇంచులు పెడతాం, అలాగే భుజం 3 ఇంచులు పెడతాం అనమాట. సో ఫస్ట్ 2 ఇంచులు మెడ పెట్టి తర్వాత భుజం 3 ఇంచులు పెట్టాను. ఇది ఏ సైజుకైనా సరే కిందకి చంక రౌండ్ కోసం కింద 6 ఇంచులు పెడతాం. 6 ఇంచులు పెట్టిన తర్వాత ఆ క్రాస్లో మనం ఒక గీత డ్రా చేసి డ్రా చేసిన తర్వాత అది మనం పెద్ద సైజు వాళ్ళకైతే అక్కడ 1.5 1.5 ఇంచు పెట్టి ఆ రౌండ్ తీస్తాం. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి అది 1.25 మాత్రమే పెడతాం. చూసారు కదా, అది ఆ మధ్యలో కార్నర్లో అనమాట. 1.25 పెట్టి మనం మార్క్ చేసి దాన్ని రౌండ్ కింద చేసేస్తాం. స్కేల్ ఉంటే రౌండ్ స్కేల్తో చేయొచ్చు, లేదా చేతితో చేసేవచ్చు. సో ఖర్చు కోసం కూడా ఇది ఎక్స్ట్రా పెడతాం కదండి. ఇదైతే బ్యాక్ పార్ట్. ఇక బ్యాక్ నెక్ డౌన్ ఎంత అంటే మనకి బ్లౌజ్ ఎంత అయితే మనకి మన ఇష్టం, 5 5 అంటే 5, 6 అయితే 6, ఎంత అయితే అంత మనం పైనుంచి అయినా కొలుచుకోవచ్చు, లేదు ఆల్రెడీ ఆది బ్లౌజ్ ఉంటే కింద నుంచి మనం కొలుచుకొని వేసేస్తాం అనమాట. సో పైన 2 ఇంచెస్ పెట్టాం కదా మెడ కోసం, కానీ కిందకు వచ్చేసరికి మాత్రం 2.5 లేదా 3 ఇంచెస్ వరకు పెడితే మనకి కరెక్ట్గా రౌండ్ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. అది చిన్నది అయిపోతే మాత్రం రౌండ్ అంత నీట్గా రాదు, వీలాగా వచ్చేస్తుంది అనమాట, అంత బాగుంటుంది. సో దానికోసం మనం ఇక్కడ 1 ఇంచ్ పెట్టి కార్నర్లో 1 ఇంచ్ పెట్టి రౌండ్ గీస్తే పర్ఫెక్ట్ రౌండ్ అయితే మనకి వచ్చేస్తుంది అనమాట. సో ఇది బ్యాక్ నెక్ వచ్చేసరికి బ్యాక్ పార్ట్ మొత్తం అనమాట ఇది. సో అలాగే మనకి ఆ పైన భుజం ఉంది కదండి, భుజం దగ్గర కూడా ఒక పావించు కిందకి చూసారు కదా, నేను చూపిస్తున్నాను అక్కడ పావించు, అది లోపల వైపు అంటే మెడ వైపు అనమాట. మెడ వైపు డౌన్ రావాలి, చంక వైపు కాదు, మెడ వైపు. మెడ వైపు ఒక పావించు డౌన్ రావాలి, చంక వైపు ఏం రాకూడదు, అక్కడ మామూలుగా ఎలాగూడదు అలాగే ఉండాలన్నమాట. అలా డ్రా చేసి చూసారు కదా, నేను క్రాస్ డ్రా చేశాను. అలా డ్రా చేసేసి దాన్ని కట్ చేసేస్తే మనకి మెడ అయితే అసలు జారదనమాట, టైట్గా ఫిట్గా అద్దినట్టు ఉంటుంది అనమాట. సో దానికోసం అది ఒక పావించు కట్ చేసేద్దాం. ఇది ఇక్కడ పావించు కట్ చేస్తుంటే మన ఫ్రంట్ కూడా అదే పావించు కట్ చేసేస్తాం కదా, సో దాన్ని బట్టి మనకి ఫిట్గా ఉంటుంది అన్నమాట. ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్. సో ఇది హ్యాండ్ కటింగ్ అనమాట. హ్యాండ్ కటింగ్ మనకి ఎలాగంటే మొత్తం పొడవు, ఇది హ్యాండ్ పొడవు 9.5, నేను ఖర్చుతో సహా కౌంట్ చేసినండి, ఖర్చుతో సహా 9.5, అది మన ఇష్టం, 9.5 ఎంత 8.5 ఎంత అనేది మన ఇష్టం అది. సో నేను 9.5 పెట్టాను అనమాట. సో దీని నడుము లూజ్ ఏంటంటే మనకి 30 వచ్చిందనమాట. సో దీని నడుము లూజ్ 30 కాబట్టి ఇది చిన్న సైజు బ్లౌజ్ కింద మనకి కౌంట్ చేసుకుంటాం కదా. సో 30 అంటే 30/4 అంటే 7.5 అనమాట. 7.5 గుర్తుంచుకోండి. సో మనం ఇది 9.5 పెట్టిన తర్వాత ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి 9.5 పెట్టి ఇక్కడ ఒక లైన్ డ్రా చేస్తాం. లైన్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి అంటే ఈ లైన్ నుంచి ఇక్కడికి మనం 3 ఇంచెస్ డ్రా చేయాలి. 3 ఎందుకు డ్రా చేయాలంటే చిన్న బ్లౌజ్ కాబట్టి, చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి. అదే పెద్ద సైజు బ్లౌజ్ వాళ్ళకైతే 3.5 ఇంచులు మనం ఈ గ్యాప్ ఇస్తాం. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి 3 పెట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి 3 గ్యాప్ పెట్టిన తర్వాత ఇక్కడ ఇంకో లైన్ డ్రా చేస్తాం. ఇంకొక లైన్ డ్రా చేసిన తర్వాత మనకి ఇక్కడ ఇది ఏంటంటే 7.5 కదండి, 30/4 అంటే 7.5 కదా. సో ఈ 7.5ని ఇక్కడ మనకి ఈ పాయింట్ ఉంది కదా, ఈ పై పాయింట్, ఈ పై పాయింట్ దగ్గర నుంచి ఈ కిందకి ఇలా క్రాస్గా పెడితే మనకి 7.5. ఈ పై నుంచి కిందకి క్రాస్గా పెట్టి 7.5కి ముందు మనం ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఒక మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఇక్కడేమో 2 ఇంచెస్ వదిలేయాలన్నమాట. 2 ఇంచెస్ని ఇంకేం కదపకుండా అలాగా ఉంచేయాలి. అదే పెద్ద సైజు బ్లౌజెస్ అయితే 2.5 ఇంచెస్ పెడతాం. సో ఈ 2 ఇంచెస్ని ఇలా వదిలేసిన తర్వాత ఇక్కడ నుంచి, సో ఈ 2 ఇంచెస్ తర్వాత ఇక్కడ నుంచి ఇందాక పెట్టాం కదా ఆల్రెడీ 7.5, ఇక్కడికి మాత్రమే ఇలాగా క్రాస్, అంటే ఇలా క్రాస్గా స్ట్రైట్గా కాకుండా ఇలా క్రాస్గా పెట్టి మనం ఇలాగా ఈ 2 ఇంచెస్ వదిలేసిన తర్వాత ఈ 7.5 వరకు మనం లైన్ డ్రా చేసేయాలి. డ్రా చేసేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇది మన మెయిన్ ఎంత అయితే మనకు ఖర్చు కాకుండా ఎంత అయితే మనకు లూజ్ ఆ లూజ్ అనమాట. సో ఇక్కడ నుంచి మనం ఇక్కడికి ఇది స్ట్రైట్ పెట్టేస్తాం. ఇంకా ఈ స్ట్రైట్ ఏంటంటే ఇది మన ఖర్చు కోసం పెట్టుకుంటాం కదా అది. సో ఈ హ్యాండ్ లూజ్ ఎంత అయితే ఉందంటే మన బ్లౌజ్ నుంచి తీసుకోవచ్చు, లేదా హ్యాండ్ నుంచి కూడా డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఈ హ్యాండ్ లూజ్ ఏంటంటే హ్యాండ్ రౌండ్ చూస్తే మనకు 11 వచ్చింది, 11 వచ్చింది కాబట్టి నేను 5.5 ఇది అసలు లూజ్ అనమాట. ఈ 2 ఇంచులు మనకు ఖర్చు కోసం 2.5, 2 ఇంచుల లేదా 1.5 అనేది మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. సో ఇక్కడ కర్వ్ ఎలా తీయాలంటే ఇక్కడ మనం 2 ఇంచెస్ ఇక్కడ వదిలేసాం కదా, ఈ వదిలేసిన తర్వాత ఇక్కడ నుంచి కొంచెం లైట్గా ఈ లైన్ ఇక్కడ క్రాస్ ఉంది కదా, ఈ క్రాస్గా లైన్ ఉంది కదా, ఈ లైన్ యువతల వైపు జస్ట్ ఒక పావు ఇంచు ఇలాగ వచ్చేలాగా, మళ్ళీ సగం తర్వాత ఈ లైన్కి యువతల వైపు కొంచెం ఒక పావు ఇంచు యువతలకు వచ్చేలాగా జస్ట్ ఇక్కడ వరకు మాత్రమే తీసుకోవాలి. ఇంకా దీన్ని ఏం కదపకూడదు, దీన్ని ఏం కదపకూడదు. ఈ మధ్యలో దాన్ని మాత్రమే మనం ఇలాగా ఇటు ఇది దీని ఈ లైన్కి యువతల వైపు ఇటువైపు పావించు, ఇక్కడ సగం నుంచి దాటేసాక ఈ లైన్కి యువతల వైపు యువతల వైపు పావించు మనం డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఈ పార్ట్ని మనం ఇలా తీసి ఇలా మనం కట్ చేసేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా పీస్ ఇది కూడా వేస్ట్ అనమాట, ఇది కట్ చేసేయాలన్నమాట. సో మనం ఇంతవరకు చూసాం కదా, ఇంతవరకు అయితే మనం చూసాం. ఇప్పుడు మనకి ఇది పైన చిన్న బుట్ట లెగిసినట్టు వస్తుంది కదా, అలా బుట్ట రావడం కోసం యాక్చువల్గా ఇక్కడ నుంచి మనం ఏదైతే పొడవు ఉందో ఈ పొడవు నుంచి ఇక్కడికి మనం యాక్చువల్గా 5, 5.5 ఇంచెస్ తీసుకోవాలి. కానీ ఇది మరీ ఎక్కువగా పైకి లేచినట్టు ఉండకూడదు, జస్ట్ కొంచెం లైట్గా ఉండాలి అనుకుంటే కనుక ఇదేంటే 3 ఇంచెస్ తీసుకున్నాం. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 3 ఇంచెస్ తీసుకున్నాం. 3 ఇంచెస్ తీసుకున్న తర్వాత మనం ఇక్కడ నుంచి క్రాస్ చేసాం కదా, ఈ క్రాస్ దగ్గర నుంచి మనం ఎలా చేసి ఇలా చేసేస్తాం. అంటే ఈ ఒక్క ముక్క మాత్రమే మనకు బుట్టలోకి వస్తుంది, మిగతా అంతా హ్యాండ్కి వస్తుంది అనమాట. ఈ ఒక్క ముక్క మాత్రమే బుట్టలోకి వస్తుంది మనకి. సో ఇక్కడికి వచ్చేసరికి మనం ఇలాగా కొంచెం లోతు తీసేస్తే రెండు లేయర్కి లోతు తీసేస్తే మనకి ఈ బుట్టకి సరిపోద్ది అనమాట. సో ఇది చిన్న సైజ్ బ్లౌజు, ఎందుకంటే నడుము లూజు 30 సైజ్ అనమాట. సో చిన్న సైజ్ బ్లౌజ్కి ఆల్రెడీ బ్యాక్ కట్ చేసాం కదా, బ్యాక్ నుంచి మనం ఫ్రంట్ ఎలా కట్ చేస్తాం అంటే ఇది బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్కి 2 ఇంచెస్, ఇది 2 ఇంచెస్ మనం ఫోల్డ్ చేసేస్తాం. ఫోల్డ్ చేసేసిన తర్వాత ఎలాగుందో అలా ఈ లైన్ కాదండి, ఇక్కడ ఇక్కడ ఎలాగుందని ఇది మొత్తం డ్రా చేసేస్తాం. ఎలాగుందని అలాగే డ్రా చేసేయాలి. ఇక్కడ నెక్క తప్ప మిగతా అంతా డ్రా చేసేయాలి. డ్రా చేసేసిన తర్వాత ఇది తీసేస్తే ఇక్కడ ఏమవుతుందంటే మనకు నెక్కకి చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి పైనుంచి కిందకి నెక్క డౌన్ 6 లేదా 6.5, లేదు మనకు ఎక్స్ట్రా కావాలంటే కూడా పెట్టుకోవచ్చు. నార్మల్గా అయితే 6 లేదా 6.5 పెట్టుకుంటాం. అలాగే ఇక్కడ మనం ఇది 2.5 పెడతాం. ఇక్కడ 2 పెట్టినా సరే ఇది 2.5 పెట్టి మనం క్రాస్ తీసుకుంటే నెక్ అయితే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో అలాగే ఇక్కడ మనం లోతు తీసేటప్పుడు ఇక్కడ ఇది ఖర్చు కదా, ఇక్కడ నుంచి ఇది ఖర్చు. సో ఈ ఖర్చు వదిలేసి ఇక్కడ నుంచి మాత్రమే చూసుకొని ఈ మధ్యలో మనకి మార్కింగ్ పెట్టుకొని అక్కడ నుంచి హాఫ్ ఇంచ్ లోపలికి మనం లోతు పెట్టుకోవాలన్నమాట. మార్కింగ్ చేసుకొని ఇలా ఇంతవరకు కలిపేయాలి. ఇలా వచ్చేయకూడదు దీనికి, అలాగని ఈ పైన కూడా ఇలా వచ్చేయకూడదు, జస్ట్ ఈ మధ్యలో మాత్రమే లోతు తీయాలన్నమాట. లోతు తీసిన తర్వాత ఇప్పుడు మనం చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మనం ఆల్రెడీ ఇక్కడ 2 ఇంచెస్ ఫోల్డ్ చేసి ఒక లైన్ డ్రా చేసాం కదా, అది ఈ లైన్ అనమాట. సో ఈ లైన్ స్ట్రైట్ లైన్. ఈ స్ట్రైట్ లైన్ దగ్గర నుంచి సో ఈ స్ట్రైట్ లైన్ దగ్గర నుంచి మనం ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇది హాఫ్ ఇంచ్ అనమాట. హాఫ్ ఇంచ్ కిందకి మనం మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసి అదే పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే 1 ఇంచు, ఇది హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఈ లైన్ ఎక్కడైతే ఉందో ఈ లైన్ నుంచి పైకి 1 ఇంచు, అలాగే యువతల వైపు ఒక హాఫ్ ఇంచ్కి పైకి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మన హుక్స్ల పట్టీకి కాజాల పట్టీకి మధ్యలో గ్యాప్ వచ్చేస్తుంది. దానికోసం ఇలా మనం కొంచెం ఇది ఎక్స్ట్రా చేస్తాం. ఇక్కడ మనం ఏం ఎక్స్ట్రా చేయక్కర్లేదు, చంక వైపు కింద వైపు మాత్రం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా చేసి మనం క్రాస్ తీసుకుంటే మనకి ఆ గ్యాప్ కూడా అసలు రాకుండా ఉంటుంది అనమాట. సో దానికోసం ఇలా చేసిన తర్వాత మనం ఇక్కడ ఈ పాయింట్ పెట్టాం కదా, సో మనం ఇక్కడ నుంచి ఇది దీన్ని దీన్ని అలాగే ఇక్కడ ఏదైతే పెట్టామో హాఫ్ ఇంచ్ పైకి పెట్టామో దీన్ని మొత్తం మూడింటిని కలిపారనమాట. కలిపేసిన తర్వాత ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఇది 2.5 అనేది ఎవరికైనా ఫిక్సే. ఇది 2.5 పెడతాం కదా, ఇది ఎవరికైనా ఫిక్స్ అనమాట. సో ఇక్కడికి వచ్చేసరికి మాత్రం పెద్ద సైజు బ్లౌజ్, పెద్ద సైజు వాళ్ళకైతే ఇది 2.75 పెడతాం, కానీ ఇది మాత్రం 2.5 పెడతాం. సో ఇది 2.5 పెడతాం. అలాగే ఇక్కడ నుంచి మనకి పైకి ఏంటంటే 2.5 హైట్ పెడతాం. అది మనం షార్ప్ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం పైకి పెట్టుకోవచ్చు, లేదా అంత షార్ప్ వద్దు అనుకుంటే కనుక కొంచెం కింద పెట్టుకోవచ్చు, అది ఆప్షన్ అనమాట. అలాగే ఇది ఏంటంటే ఈ పై మనం నెక్ ఇక్కడ డ్రా చేసాం కదా, నెక్ డ్రా చేసిన తర్వాత ఒక పావు ఇంచు వదిలేసి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ మధ్యలో దాన్ని మాత్రమే కరెక్ట్గా మిడిల్ చేసి మధ్యలో పాయింట్ తీసి దానికి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 2.5 పెడతాం. ఈ రెండు వచ్చిన తర్వాత మనం ఇక్కడ ఇలాగ ట్రయాంగిల్ గీస్తాం. ట్రయాంగిల్ గీస్తే ఇక్కడ నుంచి ఇది ఎంత పొడవు ఉందో ఇక్కడ నుంచి ఇది అంతే పొడవు ఉండాలి, ఇది కూడా అంతే పొడవు ఉండాలి. అంటే మూడు వైపులా కూడా సైజులు భుజాలు సేమ్గా ఉండాలి, అంటే త్రిభుజంలో భుజాలు అనమాట. సో ఈ మూడు సైడ్స్ సేమ్గా ఉండాలి. సేమ్గా ఉంటే కనుక మనకి కరెక్ట్గా ఇటువైపు ఏదైతే మనకి కార్నర్ వస్తుందో ఈ కార్నర్ దగ్గర నుంచి మనం ఇది డ్రా చేస్తాం. అక్కడ మన లోతు కూడా తీసేస్తాం అనమాట. సో ఇది ఫ్రంట్ పార్ట్ మనకి కటింగ్కి. ఆల్రెడీ బ్యాక్ కట్ చేసామండి, అలాగే ఫ్రంట్ కట్ చేసాం, హ్యాండ్స్ కూడా కట్ చేసాం కదండి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలనుకుంటే ఇది మనకి చిన్న సైజు బ్లౌజు, ఎంత అంటే నడు 30 అనమాట. 30/4 సేమ్ 7.5. సో 7.5కి మనకి చిన్న సైజు బ్లౌజు కాబట్టి 30 సైజుకి ఈ 7.5కి ప్లస్ 1.5 కలపాలన్నమాట. ప్లస్ 1.5 కలిపితే లేదు 2 కలపాలి. 1.5 2 కన్నా లోపు మాత్రం కలపకూడదు, ఎందుకంటే ఒకసారి షార్ట్ అయిపోయిందంటే మనం దాన్ని మళ్ళీ అడ్జస్ట్ చేయాలన్నమాట. 2 కలిపేస్తే సో మనకి 7.5 ప్లస్ 2 అనమాట, 8.5 9.5. సో దీన్ని ఇక్కడ నుంచి నేను ఇక్కడ వరకు 9.5 పెట్టాను. సో 9 కూడా పెట్టచ్చు, కానీ ఎందుకంటే మంచిదని 9.5 అయితే పెట్టాను నేను. 9.5 పెట్టిన తర్వాత మనం ఇది హుక్సులు కాజాల పట్టి వైపు వేస్తాం కదా, అటువైపు పార్ట్, ఇది నడుము వైపు పార్ట్ అనమాట. సో ఇటువైపు పార్ట్కి మనం ఏం చేశానంటే 3.75 వేసాను. ఈ పైది 3.75 పెట్టాను, ఇది 3.25 పెట్టాను. సో అంతవరకు ఓకే. సో ఇక్కడ 3.25, ఇక్కడ 3.75 పెట్టాను. సో మనకి ఇక్కడ కర్వ్ తీసేటప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ నుంచి మనకి ఇక్కడికి 4 ఇంచుల వరకు మనం మెజర్ చేసి 4 ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టుకొని ఆ డాట్ దగ్గర ఇక్కడ మనం కరెక్ట్గా 3 ఇంచులు ఉండేటట్టు కంపల్సరీగా 3 ఇంచులు ఉండాలన్నమాట. ఎందుకంటే తెలియక ఇలా కింద వరకు తీసేస్తే కనుక షేప్ దగ్గర ప్రాబ్లం వచ్చేస్తుంది. సో ఖచ్చితంగా ఇక్కడ ఇది 3 ఇంచులు ఉండేలాగా చేసుకొని అప్పుడు మనం ఈ దీన్ని ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలిపి మొత్తం మనం తీసేసుకుంటే మనకి షేప్ బెల్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఇది బ్యాక్ పార్ట్.
మనకి ఇది షేప్ బెల్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, అలాగే ఇది హ్యాండ్స్ అనమాట. సో ఇవి నడుంకి కింద ముక్కలు వేస్తాం కదా తిరగేయడానికి, నడుము దగ్గర బెల్ట్ అది. ఇలాగే ఇవి మనకి నెక్ తిప్పుకోవడానికి నెక్ పీస్ అనమాట, మెడ పీసులు. ఓకే అండి, thank you for watching.